అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేటలో ఈనాడు అధినేత Ramoji rao విగ్రహాలు రూపుదిద్దుకుంటున్నాయి. విశాఖ బీచ్ రోడ్లో విగ్రహం పెట్టేందుకు విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు ఆర్డర్ ఇచ్చినట్లుగా శిల్పి రాజ్ కుమార్ ఒడెయర్ తెలిపారు. జర్నలిజంలో ఆయన చేసిన సేవలకు కృతజ్ఞతగా విగ్రహాలను తయారు చేయించడం సంతోషంగా ఉందని శిల్పి రాజ్ కుమార్ ఒడెయర్ అన్నారు.
చెరుకూరు Ramoji rao గారు మన మధ్య లేకపోవడం దురదృష్టకరం. ఆయన ఎంతో మందికి మార్గదర్శకంగా నిలిచినటువంటి మహోన్నతమైనటువంటి మూర్తీభవించినటువంటి ఆ మూర్తి యొక్క విగ్రహాన్ని వ్యాక్స్ తోటి రూపకల్పన చేయడం జరిగింది, ఏడున్నర అడుగుల ఎత్తులో. ఇది విశాఖపట్నంలో పెట్టడానికి, విశాఖపట్నం మెయిన్ సెంటర్ బీచ్ రోడ్లో పెట్టడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. అట్లాగే రణస్థలంలో కూడా ఒక విగ్రహం పెట్టి మిగతా అన్ని జిల్లాల్లో కూడా ఒక విగ్రహం పెట్టాలనేటువంటి సంకల్పంతో ఆ విగ్రహం ఏడున్నర అడుగుల ఎత్తులో రూపకల్పన చేయడం జరిగింది. అట్లాగే ఈ విగ్రహం చేయడానికి ముఖ్య కారణం కలిశెట్టి అప్పలనాయుడు విజయనగరం ఎంపీ వారి ప్రోత్సాహం, వారు ఈనాడులో ఆయన వర్క్ చేయటం, ఎంపీగా కావటం, ఆ ఆయన ఆ తాలూకా జ్ఞాపకాలు ఆయన గుర్తుండిపోయి నన్ను సంప్రదించి ఈ విగ్రహం చేయాలని కోరగా అది ఏడున్నర అడుగుల ఎత్తులో ఆ విగ్రహాన్ని రూపకల్పన చేయడం జరిగింది. బహుముఖ ప్రజ్ఞాశాలి చెరుకూరు Ramoji rao గారు మన మధ్య లేకపోవడం దురదృష్టకరం. ఆయన ఎంతో మందికి మార్గదర్శకంగా నిలిచినటువంటి మహోన్నతమైనటువంటి మూర్తీభవించినటువంటి ఆ మూర్తి యొక్క విగ్రహం.